నమస్తే, welcome to TV999 news. హైదరాబాద్ లకిడికపూల్ అశోక హోటల్లో జరిగిన బీసీ మేధావుల చర్చ వేదిక గుజ్జ సత్యనారాయణ జాతీయ ఉపాధ్యక్షులు వేదికపై నుంచి సమగ్ర కులగణ నివేదికలోని లోపాలు మరియు దురుద్దేశంతోనే బీసీల జనాభా తగ్గింపు, కులగణన రిపోర్టులో లోపాలు సరిదిద్దేందుకు నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలి. స్థానిక సంస్థలు ఎన్నికల్లో రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని, ఉద్యమ భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించడం, బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తామని బీసీ మేధావుల ఐక్య వేదికలో పాల్గొన్న 60 సంఘాల బీసీ నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆర్ కృష్ణయ్య అన్నారు.
ఆర్ కృష్ణన్న గారికి, అదేవిధంగా వట్టజానన్న గారికి, సూర్యారావు గారికి, మరి బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి నేను అందరికీ కూడా పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నా పేరు పిల్లి రామరాజు యాదవ్. నల్గొండ మన 2023 ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి 27,095 ఓట్లు సాధించిన అని చెప్పేసి గర్వంగా చెప్తున్నా నేను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కంచర్ల భూపాల్ రెడ్డి ఇద్దరు వ్యక్తుల మీద
రోడ్డు మీదకి వచ్చి అలా బీసీలకు ఇది జరగాలి అది జరగాలి అంటుంది. ఇది కుట్రనా కాదా? మరి మనం పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది, అంతే కదా. అయితే రెండోది, బీజేపీ పార్టీలు ఈ రాష్ట్రంలో బీసీలకు దైవంగా భావించేటటువంటి నాయకుడు, మరి బీసీలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ నేను తెల్లబట్టలు వేసుకొని ఇక్కడ నిలబడ్డా అంటే దానికి ఆర్ కృష్ణన్న కారణం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ చెప్పుకునేటటువంటిది అదే. అలాంటి సెంటిమెంట్ నాయకుని తీసుకొని వచ్చి
ఆధ్వర్యంలో జాతీయ బీసీ మేధావుల సదస్సు వేదికను ఏర్పాటు చేసిన సభా అధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షులు పెద్దలు అన్న గుజ్జ సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన రాజ్యసభ సభ్యులు పెద్దలు 50 సంవత్సరాల బీసీ ఉద్యమ పోరాట సూర్యులు ఆర్ కృష్ణన్న గారికి, అలాగే ఎంబీసీ కులాల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న బీసీ టైం బీసీ సమాజం అన్న సంగం సూర్యారావు గారికి, సూర్యాపేట ముద్దుబిడ్డ బీసీ ఉద్యమ నాయకుడు జానన్న గారికి, అలాగే మాజీ చైర్మన్ ఒకలాపురం అన్నగారికి, అలాగే ఎంబీసీ కులాల కార్పొరేషన్ చైర్మన్
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నేను ఇప్పుడు జరిగే విషయాలన్నీ చెప్పారు, నేను జరగబోయేది చెప్తున్నా, అనండి. ఓకే, మనం అందరము కులం బీసీ కులమా కాదా చెప్పండి సార్. మీరు కులం బీసీ కులం అన్నది ఓకేనా? ఏం చేసారు, ఒక మనము బీసీ లీడర్ నిలబెట్టాం. నిలబెడితే ఎన్టీ రామారావు అంత పెద్ద ఆయన అయితే చిత్తరంజన్ దాస్ చిన్న ఆయన, లాస్ట్ బీసీలు అందరూ ఏకమైతే చిత్తరంజన్ దాస్ గెలిచిండు. రేపు అదే పని చేయాలి మీరు. అయ్యో వాడు బలిచినోడు బలిచినోడు అయింది. ఎన్టీ రామారావు కళ ఆయన ఫోటో పెట్టుకొని ఫోటోలు తీసుకున్నాడు. అలాంటి కాదు, అలాంటిది కల్వకుర్తి నియోజకవర్గం నుంచి మేము ఓడించినాం. అంటే బీసీ వ్యక్తి ఉన్నందుకు బీసీ ఎమ్మెల్యే గెలిచిండు, మంత్రి కూడా అయ్యిండు. సార్ మన తానా అనుకుంటే అన్ని సార్.
రిక్షా వాడికి కూడా ఒక సెల్ ఫోన్ ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరణ చేసి ఈ రోజు అతను ఎక్కడున్నారో కనుమరుగయ్యారు. కానీ వాళ్ళ తరాల పిల్లలు కూర్చుని తిన్నా తరగని 100 తరాల ఆస్తిని సంపాదించారు. కానీ అందరు ఆత్మలో సంపాదించలేదు ఆయన పేరు. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు ప్రతి జాతిలో ఉన్న బీసీ బిడ్డ, ఒక ముష్టివాడు సైతం, not only rickshaw Wala, auto వాలా, ఒక ముష్టివాడు సైతం వాడి బిడ్డ మనకు ఒక చదువుకొని ఒక ప్రయోజకుడు కావాలి అని తన జాతి కోసం తన త్యాగం చేసి జీవితం అంతా పోరాటాలతో ఈ రోజు వరకు ఇక్కడ మన ముందు ఉన్నారు అంటే ఆయన ఒక త్యాగ నిరతిని మనం వర్ణించలేము. కాబట్టి అలాంటి నాయకుడు ఇప్పుడు ముందుకొచ్చి ఉన్నారు అంటే ఇప్పుడు మనకు అందుకోవాల్సిన ఫలాలను మనం వెనకంజ వేస్తే మనకంటే దురదృష్టవంతులు ఈ జాతి నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మన ముందు అన్నది ఇప్పుడు మనం అందరము తెలుసుకోవాల్సినటువంటి నగ్న సత్యం. సో ఈ రోజు నుంచి ఇప్పుడు ఏదైతే మనకి నివేదికల్లో మనకి జనాభా తగ్గించారో దాన్ని మనం పోరాడవలసిన సమయం ఆసన్నమైంది. అలాగే మన 42% మనకి ఇవ్వకపోతే ప్రతిఘటించాలి ప్రతి బీసీ బిడ్డ. దీని వివరాలను కూడా అందరికీ విలేజ్ వరకు కూడా అందరికీ తెలియజేసే పనిలో మనం అందరం ఉండాలి.
ఏకగ్రీవంగా మేమందరం కోరుతున్నది రాష్ట్ర ప్రభుత్వం నుండి చిత్తశుద్ధి, రాష్ట్ర ప్రభుత్వం నుండి అంకిత భావం. చెప్పిన మాటే మేము ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. మీరు మాకు సామాజిక న్యాయం పట్ల గొప్ప ఒరవడి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమ రాజ్యం నిర్మాణం చేయడమే మా ఉద్దేశం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఎన్నోసార్లు చెప్పుకున్నారు. రాహుల్ గాంధీ గారు అయితే భారత రాజ్యాంగాన్ని పట్టుకునే తిరుగుతున్నారు. మీరు లోకసభలో లేదా ఎక్కడ ఎన్నికలు జరిగినా మీరేం చెప్తా ఉన్నారు? తెలంగాణ ఇవాళ దేశానికి రోల్ మోడల్, మేము అక్కడ కులగణన చేసినామని చెప్పి శ్రీ రాహుల్ గాంధీ గారు చెప్పుకుంటున్నారు. నిజంగా రోల్ మోడల్ అని చెప్పి మేము రాహుల్ గాంధీ గారినే ప్రశ్నిస్తున్నాం. మీరు 40 లక్షల జనాభాను గయాబ్ చేసి మేము విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఎట్లా బతుకుతున్నామో మా లెక్కలు మీరు చక్కగా చేయకుండా, మాకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునే ప్రయత్నం చేయకుండా, దీని తరపున ఎవరైనా మాట్లాడితే విపక్షాలను మీరు అటాక్ చేసుకోండి, మాకు సంబంధం లేదు. దాడికి ప్రతిదాడి చేసుకోండి, మాకు సంబంధం లేదు. కానీ బీసీ సమాజానికి మీరు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. బీసీ సమాజానికి మీరు 20,000 కోట్లు ఇస్తామని చెప్పారు. బీసీ సమాజానికి ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఇస్తామని చెప్పారు. మేము అవి ఇవ్వండి అని చెప్తా ఉన్నాం. అంతకు మించి మాకు మీ రాజకీయాలతో పని లేదు. ఇవాళ గడిచిన 5-6 నెలలుగా ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా బీసీ సంఘాలు, బీసీ మేధావులు, శ్రీ కృష్ణయ్య గారు, చాలామంది పెద్దలందరం కూడా దీని మీద మాట్లాడుతూ ఉంటే రోజుకొక మాట చెప్పి ఎట్లా తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీన్ని నెరవేర్చే దిశగా పోవడం లేదు. కాబట్టి చెప్పిన విషయాలే మళ్ళీ నేను చెప్పకుండా, ఇవాళ నిన్న పొన్నం ప్రభాకర్ గారు మా అందరితో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడేదో చెప్తా అంటున్నారు. ఇక మాటలతో మాకు పని లేదు, చేతలే కావాలి. మేమేమడుగుతున్నాము, అసెంబ్లీలో బిల్లు పెట్టండి, ఇక్కడ చట్టం చేయండి, కేంద్రంతో కొట్లాడండి. ఆ విధంగానే న్యాయపరమైనటువంటి సమస్యలు అధిగమించడానికి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయండి, లార్జర్ బెంచ్ కోసం పోరాడండి. ఈ లెక్కలన్నీ కూడా, ఎందుకంటే మేము ఏమడుతున్నాం, ఎక్కడైతే మిస్సింగ్ అయినాయో, ఎక్కడైతే గ్యాప్ ఉందో సర్వేలో అవన్నీ నివారణ చేసి ఆ గణాంకాల ఆధారంగా మీరు కోర్టుకు పోయి కొట్లాడాలి. లేకపోతే ఎంతవరకైనా తెగించి కొట్లాడడానికి బీసీ సంఘాలు శ్రీ కృష్ణయ్య గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టకుండా ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.